Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. తెలంగాణ పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ని నియమించింది ఏఐసీసీ. పార్టీలో సీనియర్ నాయకుల అభిప్రాయం సేకరణ తర్వాతే అధికారిక ప్రకటన వెలువడింది. అదంతా ఒక ఎత్తు అయితే అసలు మొదటి నుంచి ఆ రేసులో ముందు వరుసలోనే ఉన్నారు మహేష్ గౌడ్. ఆ విషయంలో ఆయనకు చాలా అంశాలు కలిసి వచ్చాయనేది పార్టీ ఇంటర్నల్ టాక్. సో చా అంటే టీపీసీసీ చీఫ్ అంటే ఒక సీఎం తర్వాత ఒక సీఎం కాబట్టి ఆ ఆ యొక్క పోస్ట్ కోసం చాలా లాబింగ్ జరిగింది, చాలా అందరిలో ఒక అంతర్మదనం, అంతర్యుద్ధం కూడా జరిగింది. సో ఈ విషయంలో ఆయనకు చాలా అంశాలు కలిసి వచ్చాయి. సో ఇదంతా ఇంటర్నల్ టాక్. అందరినీ ఆమోదయోగ్యుడు కావడం కూడా ప్లస్ అయిందనేది అంటున్నారు. మాజీ పీసీసీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా సన్నిహితుడిగా పేరుంది మహేష్కు. ఆ తర్వాత పీసీసీ ప్రెసిడెంట్గా వచ్చిన రేవంత్ రెడ్డిలో కూడా సఖ్యతగానే ఉన్నారు ఆయన. రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడైన కొత్తలో పార్టీలో సీనియర్ నేతలకు ఆయనకు మధ్య కొంతకాలంగా గ్యాప్ నడిచింది. ఆ టైంలో రెండు వర్గాల సయోధ్య కూర్చడంలో మహేష్ కుమార్ గౌడ్ కీలక పాత్ర పోషించారన్నది పార్టీ వర్గాల మాట. సో టీపీసీసీ కొత్త చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ నియామకంపై రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఏఐసీసీ ఏ లక్ష్యంతో ఎంపిక చేసిందనేది దానిపై రాష్ట్రం అంతా తెగ మాట్లాడుకుంటున్నారు. సో సామాజిక సమీకరణాల దృష్ట్యా చూస్తే బీసీకి పీసీసీ పదవి కట్టబెట్టడం వెనుక పెద్ద వ్యూహమే ఉన్నట్టు తెలుస్తుంది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల ఉన్న నేపథ్యంలో ఈ ఎంపిక పార్టీకి ప్లస్ అవుతుందని ఆ లక్ష్యంతోనే పీసీసీ అధ్యక్ష పదవిని బీసీకి ఇచ్చినట్టుగా రాజకీయ పండితులు అంచనా వేస్తున్నారు. టీడీపీ నుంచి Congress లోకి వచ్చాక రేవంత్ రెడ్డి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. వాటన్నింటినీ అధిగమించిన తర్వాత పీసీసీ చీఫ్ పదవి దక్కించుకున్నారు. ఆ సమయంలో పార్టీలో ఉన్న అందరినీ ఎలా సమన్వయం చేసుకుంటారో అన్న ప్రశ్న కూడా ఎదురవగా వాటన్నింటికీ జవాబుగా సీనియర్ నేతలను వరుసగా కలిసి కలిసికట్టుగా పనిచేద్దామనే సంకేతం ఇచ్చారు. ఇప్పుడు పీసీసీ చీఫ్, కొత్త చీఫ్ మహేష్ కుమార్ కూడా ఇదే స్ట్రాటజీతో ముందుకెళ్తున్నట్టు కనిపిస్తుంది. ఏఐసీసీ నుంచి అనౌన్స్మెంట్ వచ్చాక పార్టీలోకి అందరి నేతలను ధన్యవాదాలు తెలుపుతూ ప్రకటన విడుదల చేశారు. తర్వాతి రోజు సీఎం, డిప్యూటీ సీఎం ఇక ఇంకా ఇతర నేతలను కూడా కలుస్తున్నారు. సో పదవి కోసం తనతో పో పోటీ పడిన వారిని సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. శనివారం సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు మహేష్ కుమార్ గౌడ్. సో సీఎం నివాసంలో ఏర్పాటు చేసిన గణపతి పూజలో కుటుంబ సమేతంగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి కంగ్రాట్స్ చెప్తూ శాలువాతో సన్మానించారు. ఇటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను ప్రగతి భవన్లో మర్యాదపూర్వకంగా కలిశారు. సో మహేష్ కుమార్ గౌడ్ అయితే ఆయన వెంట వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండ కోదండరెడ్డి కూడా ఉన్నారు. నూతనంగా నియామకమైన వీరు డిప్యూటీ సీఎం కలిసి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇంకొందరు కీలక నేతలతో మహేష్ కుమార్ గౌడ్ భేటీ అవుతారని తెలుస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలే తన ముందున్న అతిపెద్ద సవాలంటూ కూడా కుండలు బద్దలు కొట్టేశారు మహేష్ కుమార్ గౌడ్. సో సూటిగా సుత్తి లేకుండా తన టార్గెట్ ఏంటో ఫిక్స్ చేశారు ఆయన. సీఎం రేవంత్ రెడ్డితో భేటీ తర్వాత మీడియాతో మాట్లాడుతూ అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు. రాబోయే లోకల్ బాడీ ఎన్నికలే తన ముందున్న సవాలని చెప్పుకొచ్చారు. సో తన పదవి కోసం పోటీ చేసిన వారితోనూ కలిసి ముందుకెళ్తానని, అందరినీ సమన్వయం చేసుకుంటూ స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటుతానని ధీమా వ్యక్తం చేశారు. రెండు మూడు రోజుల్లోనే టీపీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకుంటానని, ప్రభుత్వానికి పార్టీకి వారధిగా ఉంటానని స్పష్టం చేశారు. త్వరలోనే కమిటీలో నియమిస్తామని, ఖాళీగా ఉన్న పార్టీ పదవులను భర్తీ చేస్తానని చెప్పారు. గత పదేళ్లుగా పార్టీని నమ్ముకున్న వారికి తగిన ప్రాధాన్యత ఉంటుందన్నారు మహేష్ కుమార్ గౌడ్. సో మహేష్ కుమార్ గౌడ్ కామెంట్స్ గురించి మీరేమనుకుంటున్నారో నాకు మీ రియాక్షన్ నాకు తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.